Pakistan ఈ దేశం ఎంత తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుందో అందరికీ తెలుసు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ శాంతి భద్రతల సమస్య ఎలా ఉంది, ఆడవారికి ముఖ్యంగా రక్షణ ఉందా లేదా అనేది అందరికీ ఉన్నటువంటి డౌట్. డౌట్ ఏంటి, అందరికీ క్లారిటీ అయితే ఉంది అక్కడ అలాంటివేమీ ఉండవు అని. స్త్రీలకు రక్షణ ఉండదు, భద్రత అనేది శూన్యము, ఆర్మీ చేతిలోనే అంతా ఉంటుంది, ఐఎస్ఐ ఆడిస్తున్నటువంటి ఆటలోనే వాళ్ళందరూ కూడా బతకాలి, జనాలకు పంచాల్సిన గోధుమలు కూడా వాళ్లే పెట్టుకునే పరిస్థితి దగ్గరగా. ఇక ఈ పాకిస్తాన్కు చెందినటువంటి నటి అయేషా ఓమర్ ఆ దేశంలో పరిస్థితులపైన తన అంతరంగాన్ని ఆవిష్కరించారు, సంచలనంగా మారారు. ఎవ్వరూ సాహసం చేయలేని విధంగా పాక్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని వివరించారు ఆమె. కిడ్నాప్ లేదా అత్యాచారం జరుగుతుందనే భయం లేకుండా నేను రోడ్డుపై నడవాలనుకుంటున్నాను, ఇది ఆమె చేసినటువంటి వ్యాఖ్య. ఎంత బరువైన వ్యాఖ్య చూడండి. పాకిస్తాన్లో భద్రత ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు ఈ ఒక్క మాటతో. పరోక్షంగా పాకిస్తాన్లో ఆడవారికి ఎలాంటి భద్రత లేదని కూడా స్పష్టం చేసినట్లే ఆమె. అంతేకాదు, తాను పాకిస్తాన్ని వదిలిపెట్టాలని అనుకుంటున్నట్లుగా కూడా ప్రకటించారు. అయితే ఇలా ప్రకటించడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇంత పెద్ద సంచలనాత్మక ప్రకటన చేసినాక అక్కడ ఉండనివ్వరు కూడా. ఇటీవలే ఆయేషా ఓ ఇంటర్వ్యూలో ఆమె చిన్నప్పటి నుంచి ఎదుర్కొన్న వేధింపులను లేవనెత్తుతూ చేసిన వ్యాఖ్యలకు దేశంలోని చాలామంది ఆమెను ప్రశంసలతో ముంచెత్తుతూ ఉన్నారు. కరాచీ సే లాహోర్ మరియు రెహబారా అనే చిత్రాల్లో నటనకు గాను ఈ ప్రసిద్ధి చెందినటువంటి పాకిస్తానీ నటి అయేషా ఒమర్ పాకిస్తాన్లో మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి వివరించుకుంటూ వచ్చారు. పాకిస్తాన్లో మహిళలు, పిల్లలకు సురక్షితమైన ప్రదేశం అంటూ ఏదీ లేదని నటి ఆయేషా ఒమర్ చెప్పారు. నేను ఇక్కడ సురక్షితంగా లేను, నాకు రోడ్డు మీద నడవాలని ఉంది, బహిరంగ ప్రదేశాల్లో బయట నడవడం అనేది ఒక ప్రాథమిక హక్కు. మీ ఆఫీసులో ఉన్న మహిళలంతా వీధిలో నడవగలరా? అది విచారకరం కాదా? నాకు కారులో కూర్చోవడం ఇష్టం లేదు, నాకు సైకిల్ కావాలి, నేను బైక్ ఎందుకు నడపలేను అంటూ ఆయేషా వరుస ప్రశ్నల్ని సంధించింది. ఇవేవో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ఆ స్త్రీలే కాదు చేస్తున్న కామెంట్స్, పాకిస్తాన్లో ఉంటున్నటువంటి మహిళల కామెంట్స్ కూడా. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఆఫ్ఘనిస్తాన్తో కంపేర్ చేసి పాకిస్తాన్ ఏదో నాగరికత గల దేశం అనుకుంటాం, కాదు, అది కూడా మతోన్మాద దేశమే. ఇటీవల తన ఇంటి దగ్గర బయట నడుస్తూ ఉన్నప్పుడు అదే వీధిలో ఉన్నటువంటి ఓ వ్యక్తి తనను అనుచితంగా తాకినట్లుగా వెల్లడించారు ఆమె. ప్రపంచంలోని ప్రతి దేశంలో నేరాలు జరుగుతున్నాయి, కానీ ప్రజలు కనీసం రోడ్డుపై నడవగలుగుతున్నారు. పది మంది అనుసరించకుండా లేదా పిలవకుండా పార్కుకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఇక్కడుంది. అసహ్యకరమైన మాటలు చెబుతూ తాకడానికి ప్రయత్నిస్తారు, అప్పుడు ఏం చేయాలి అని అన్నారు. అంతేకాదు, పాకిస్తాన్ పురుషులకు కూడా అంత క్షేమకరం కాదని తేల్చి చెప్పారు ఆమె. అది హైలైట్.
సాధారణమైన పురుషులు కూడా ప్రవేశించలేని కంటోన్మెంట్ ప్రాంతాల్లో సైన్యం విపరీతమైనటువంటి ఆంక్షలు పెట్టిందన్నారు. ఇక చివరిగా ఆవిడ ఏం చెప్పారంటే, కోవిడ్ లాక్డౌన్ సమయంలో మాత్రమే తాను బయట నడిచానని గుర్తు చేసుకున్న అయేషా నాగరికమైనటువంటి ప్రాంతాల్లో తాను సురక్షితంగా లేనని మాత్రం స్పష్టంగా చెప్పారు. పాకిస్తానీ స్త్రీలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో పురుషులు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఒక మహిళ జీవితపు ఆందోళనను కుమార్తెలు ఉన్నటువంటి పురుషులు మాత్రమే అర్థం చేసుకుంటారు అని కూడా అయేషా బరువైన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్లో మహిళల భద్రత ప్రశ్నార్థకంగా ఉందని, వారు సురక్షితముగా మరియు స్వేచ్ఛగా ఉండే వాతావరణాన్ని సృష్టించాల్సిన అవసరం ఉందని చెప్పారు. అది జరుగుద్దా అంటే అంత సీన్ లేదనే ఎవరన్నా చెప్తారు. ఎందుకంటే ఆ దేశపు పరిస్థితి అత్యంత దారుణముగా గందరగోళంగా ఉంది. ఆర్థికంగానే కాదు, ఇప్పుడు ఇంత జరుగుతూ ఉన్నా కూడా మతాన్ని పక్కన పెట్టి కాసేపు మానవత్వంతో ఆలోచిస్తారా అంటే లేనే లేదు. ఆ చైనా చంకనెక్కుతారు, అది ఇచ్చే అప్పు తీసుకుంటారు, అది చెప్పినట్టు తానా తందాన ఆడుతారు, ఆ రష్యాకి ఏదో చేస్తారు, అమెరికాతోనూ లొల్లి పెట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళు ఏదో షరతులు విధించగానే అయ్యా బాబు అని అడుక్కుంటారు. ఆ ప్రపంచ బ్యాంకు డబ్బులు ఇవ్వదు, ఆ ఎఫ్ఏటిఎఫ్ ఎప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తుందో తెలియదు. ఇన్నింటి నడుమ సైలెంట్గా ఊరుకోవాలి కదా, కానీ ఏం చేస్తుంది? ఆ కాశ్మీర్ నాకు కావాలి, ఆ లద్దాఖ్ నాకు కావాలి, అది మాదే అంటది. ముందు మీరు పీఓకేని కాపాడుకోండిరా అని ఇక్కడ అమిత్ షా ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇది ఆ దేశపు పరిస్థితి. ఈ దేశం మీద కొంతమంది సానుకూలముగా మాట్లాడుతూ ఉంటారు, ప్రేమపూర్వకమైన దేశంగా అభివర్ణిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఒకటే మాట, అక్కడికి వెళ్ళిపోండి.